ఈరోజు పవిత్రమైనటువంటి ఈ అమ్మవారి యొక్క చదునుగుడి ప్రాంగణంలో అమ్మవారి ఆశీస్సులతో, పాలక మండలి వారి యొక్క అనుగ్రహంతో, వారి యొక్క ఆశీస్సులతోని ఈ చక్కనైన అవకాశం నాకు కల్పించారు. ఈ ప్రాంగణంలోని సుమారుగా పదహారు వారాల బట్టి ప్రతి మంగళవారం కూడా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం, అది నాట్యమా, నృత్యమా, కోలాటమా, గీతమా, వాయిద్యమా, సంగీతమా, ప్రవచనమా, ఏదైనప్పటికీ కూడా భగవంతునికి ఇష్టమైనది ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా. ఏ రూపంలోకి వచ్చినా భగవంతుడు ఆ రూపంలో ఆ ఆనందాన్ని స్వీకరిస్తారు, అందరినీ ఆశీస్సులు అందిస్తారు. ఇది సమాజ కళ్యాణం కోసంకి మన యొక్క దేవస్థానం వారు చేపట్టినటువంటి ఒక ప్రముఖమైనటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఈనాడు ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి, ఆస్వాదించడానికి, అభినందనలు అందించడానికి మనకి ఆంధ్రీకరించి అందించిన మహాకవి గురించి ఒక ముక్క తెలుసుకోవాలి. ఇవన్నీ సాంప్రదాయాలు. నేరుగా ప్రహ్లాద చరిత్రే కాదు, ముందుగా ఒక రెండు నిమిషాలు నేపథ్యం కూడా చాలా అవసరం భావించి నేరుగా ప్రణాళికతో ముందుకు వచ్చాను. మరి సుమారుగా అన్న సమయం కల్లా గంట గంట పది నిమిషాలు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. తెలుసుకోవాలంటే ప్రముఖ కవీశ్వరుడు అయినటువంటి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అన్న ముక్కలు తెలుసుకోవాలి. బ్రహ్మని తేటతుల్వు నుడికారములేరి చికూచి చాకచక్యంబుగ కైతలల్లు మొనగాడు కవీశ్వరుడు ఎంతమంది లోకమున లేరు. నీవలె ఒకండును భక్తి రసాసుధా ప్రవాహమున కేతమెత్తిన మహాకవి ఏడి తెలుగు గడ్డపై. అందులో చెప్పారు పాపయ్య శాస్త్రి గారు పోతన గారి యొక్క ప్రాముఖ్యం గురించి చెప్పారు. భాగవతాన్ని చెబుతూ భక్తి రసాసుధా
ప్రవాసమున కైతమెత్తిన కవీశ్వరుడేడి తెలుగు గడ్డపై అంటే ఈ తెలుగు గడ్డపై
పైన ఇటువంటి కవీశ్వరుడు లేడు అన్నది
నిర్విదాంశము భాగవతము భక్తిరస ప్రధానం.
జోహార చేతకై చేతులు లేచు ఈ జన వశీకరణాద్భుత శక్తి అతని పేరులో గలదో మరి అతని భాగవతం మనం ఉన్నదో అన్నాడు. అంటే భాగవతం ఎంత గొప్పదో ఆ భాగవతం రచించినటువంటి పోతన గారి యొక్క స్థానాన్ని మనం
చెప్పుకున్నాము. ఇప్పుడు మనము.
ముఖ్యంగా ఈ భాగవత నేపథ్యంలోని ద్వారపాలురు, ఇది కృతయుగంలో ద్వారపాలురు నిరంతరము కూడా విష్ణు సేవ చేస్తూ మరి ఎంతో ఆదరణతోనే మెప్పులు పొందినటువంటి సమయంలో బ్రహ్మ మానసపుత్రుడు వైకుంఠము వచ్చి వారి ప్రవేశం కోరగా వారికి నిరాకరించిన సందర్భంలో ఆగ్రహం చెంది వారు శపించిన సందర్భంలో వారిని శపించగా రాక్షస జన్మ ఎత్తామని వారు శపించగా అందులకు వారు క్షమించండి, మేము ఆ పని భరించలేము. మూడు జన్మల్లోని శత్రుత్వమే శత్రుభక్తి వైరభక్తి కోరారు. ఆ విధంగా కృతయుగంలోనే హిరణ్యాక్ష హిరణ్యకశిపుడుగా, అదేవిధంగా త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, అదేవిధంగా ద్వాపర యుగంలోనే మరి శిశుపాల దండవతుడుగా మరి వారి శాప శాపం వల్ల కలిగింది, అది మనకు తెలిసిన విషయం. కానీ మనం ఒక గడియ అందులోకి వెళ్ళకపోతే ఈనాడు మన యొక్క భాగవతులు, మన ఈ బాలుడు ఎవరిక్కడ చెప్పుకుంటున్నామో వారు ప్రహ్లాదుడు, వారు ఆ హిరణ్యకశిపుని యొక్క కుమారుడు. మరి అటువంటి ఆ నేపథ్యం కూడా ఒకసారి తెలుసుకుంటే హిరణ్యకశిపుడు తన సోదరుడైనటువంటి హిరణ్యాక్షుని వరాహావతారంలోని వరాహావతారం ఎత్తి అన్నగా తమ్ముడులాగా వహించగా తల్లి శోకం చెందగా ఆ శోక హృదయమైనట్టు కూడుకున్నటువంటి తల్లిని ఓదార్చి ఆ యొక్క కోపాన్ని పెంచుకొని విష్ణువు మీద వైరం పెంచుకొని ఎలాగైనా సరే దేవతలను హింసించాలి, సజ్జనులను హింసించాలి అనేటువంటి ఒక కఠోరమైన దీక్షతోనే తప ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించాడు. అంతేకాకుండా తల్లిని ఓదార్చిన తర్వాత తపస్సు వెలుగుతాయి. సంక్షిప్తంగా చెప్తున్నాను కొన్ని సమయాల్లో, ఇది న్యాయంగా ఒక అరగంట గంటలో అయ్యే కాదు, కానీ కొంచెం వేగంగా వెళ్ళాలి కాబట్టి చెప్తున్నాను. కఠోర ఆ తల్లిని ఓదార్చి తర్వాత ఏ విధంగా అయినా సరే విశేషమైనటువంటి ఒక శక్తిని సంపాదించాలి అని తపస్సు చేస్తాడు. ఆ
మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి,
మహిని మహిమగల మీనాక్షి, కాశీలో విశాలాక్షి.
జాజి మల్లెల ఘుమఘుమల జావళి, లేత సిగ్గుల సరిగమల జాబిలి. అమ్మా మీనాక్షి, ఇది నీ మీనాక్షి.
కరములు చిలక కరములు చిలక కరములు చిలక కలగాల, హిమగిరి చిలక శివగిరి చిలక మమతల చిలక దిగిరావా.
మధుర మధుర తర మీనాక్షి, కంచి పట్టున కామాక్షి, మహిళ మహిమగల మీనాక్షి, కాశీలో విశాలాక్షి.
గిరిగిల్లా గుమ్మడి నెమలాటల సుందరి, ఓ వెన్నెల జాబిలి వైనాల మామిడి, కృష్ణయ్య నీ నవ్వులాల జడి, కృష్ణయ్య నా గుండెల సవ్వడి, కృష్ణయ్య నీ నవ్వులాల జడి, కృష్ణయ్య నా గుండెల సవ్వడి. గోవర్ధన గిరులవి గోవులది సందడి, ఆటలతో మురారి ఆనందపు సవ్వడి, కృష్ణయ్య కొంట పనుల ముద్దులు, కృష్ణయ్య నీ అల్లరి ఇంపులు, కృష్ణయ్య కొంట పనుల ముద్దులు, కృష్ణయ్య నీ అల్లరి ఇంపులు. రేపల్లెలో రేవుకి మాటు వేసి చాటుకి, గోపికల కొలనుకి గోగు పూల తోటకి, కృష్ణయ్య కోకలేవి జాడకి, కృష్ణయ్య దొంగిలించే వాటికి, కృష్ణయ్య కోకలేవి వాడకి, కృష్ణయ్య దొంగిలించే వాటికి. యశోదమ్మ తనయకి గావురాల పట్టికి మాయ చేసే కనులకి నీలి శ్యామ రూపుకి కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశ రేపే మనసుకి, కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశ రేపే మనసుకి. వీధులల్లో వెంబడి పరుగులతో సందడి, గోపికలకు ఎదురలి రంగులతో తడబడి, కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది, కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది. కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది, కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి.
అమ్మా జోరువానలియాల ఇయ్యాల ఇయ్యాల. జై జై. అరే తెల్ల తెల్లారంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే వేస్తామమ్మా. తెల్ల తెల్లారంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే వేస్తామమ్మా. పచ్చగుండని మేము చల్లగుండని జోరువానలియాల తల్లి జోరు జోరు గుగాల అమ్మా జోరువానలియాల ఇయ్యాల ఇయ్యాల. అమ్మా హైదరాబాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల చెంత చేరెనమ్మా. తన బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవెనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మా. హైదరాబాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల చెంత చేరెనమ్మా. తన బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మ. అమ్మ బిడ్డ రాకేశుని బిడ్డ ముఖేశుని నీవు చల్లంగా చూడరావమ్మా. బిడ్డ రాకేశుని బిడ్డ ముఖేశుని నీవు చల్లంగా చూడరావమ్మా. ఏయ్ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. జోరు జోరు ఊగాల అమ్మ జోరు తల్లి జోరు జోరు ఊగాల అమ్మ జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. దానిని కొలిచే కల్పవల్లి ఆది శక్తి వినివై ఆదుకొనగారావే పరాశక్తి వినివై గజ్జలమ్మ. ఆది శక్తి వినివై ఆదుకొనగారావే పరాశక్తి వినివై గజ్జలమ్మ. ఏయ్ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరే అరే జోరు జోరు ఊగాల అమ్మ జోరు వానలియాల, అమ్మ తల్లి జోరు జోరు ఊగాల, ఆ జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ అరే ఏయ్ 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 మా గజ్జలమ్మ. ఏయ్ నీ చల్లని గుల్లోన పచ్చనైన చెట్టు కాడ మొక్కి ముడుపు గడితే చాలునమ్మా. అమ్మ కోరిందల్లా ఇచ్చి కొంగు బంగారమమ్మ కొడుకుల బిడ్డలని ఇస్తావమ్మా. అమ్మ నీ చల్లనైన గుల్లోన పచ్చనైన చెట్టు కాడ మొక్కి ముడుపు గడితే చాలునమ్మా. అమ్మ కోరిందల్లా ఇచ్చే కొంగు బంగారమమ్మ కొడుకుల బిడ్డలని ఇస్తావమ్మా. అమ్మ కరుణ చూపే తల్లివై కటాక్షించే అమ్మవై ఖైరతాబాదులోన ఎలసినావే అమ్మా. కరుణ చూపే తల్లివై కటాక్షించే అమ్మవై ఖైరతాబాదులోన ఎలసిన గజ్జలమ్మ. యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల,
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల,
అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరే, జోరు జోరు ఊగాల, ఆ, జోరు వానలియాల, అమ్మ జోరు జోరు ఊగాల, తల్లి జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అర్రే
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల,
అమ్మ గజ్జలమ్మ ఊగాల. జోరు జోరు ఊగాల, ఆ, జోరు వానలియాల, తల్లి జోరు జోరు ఊగాల, అమ్మ జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల.